ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమగల తండ్రి, మహోన్నతుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న యేసయ్యా, నీకే వందనాలు అయ్యా ప్రభు. అలాగే తండ్రి, పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, నీ రాకడ చాలా త్వరగా సమీపించినది దేవా. అయా ప్రభా, ఎంతో మంది బిడ్డలు తండ్రి మార్చండి దేవా తండ్రి. అలాగే తండ్రి అయ్యా ప్రభా, ఈ కరోనా వైరస్ నుంచి మీరే కాపాడండి దేవా తండ్రి. ఈ కరోనా వైరస్ ఈ ప్రపంచంలో లేకుండా తీసుకువెళ్ళిపోండి తండ్రి. అయ్యా ప్రభా, ఈ కరోనా వైరస్ కొట్టివేయండి తండ్రి. అయ్యా ప్రభా, ఈ కరోనా వైరస్ తండ్రి యేసునామంలో కొట్టివేయండి తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి అయ్యా ప్రభా, అయా తండ్రి నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న యేసయ్యా, నీకే వందనాలు అయ్యా ప్రభా. ఈ ఆదివారం అయ్యా తండ్రి, ఆదివారం ఆధారణ ప్రార్థన చేయుచుండగా మీరు తోడైనండి దేవా తండ్రి. అయ్యా ప్రభా, మేము పాటలు పాడుచుండగా మీరు తోడైనండి దేవా తండ్రి. తండ్రి, మేము వాక్యం చదువుచుండగా మీరు తోడైనండి దేవా తండ్రి. అయ్యా ప్రభా, మేము ప్రార్థన చేయుచుండగా మీరు తోడైనండి దేవా తండ్రి. మీరు తోడైన మమ్మల్ని నడిపించండి దేవ తండ్రి. అయ్యా ప్రభా, ప్రార్థన ఎలా చేయాలో మీరు నేర్పించండి దేవా తండ్రి. ప్రార్థన ఎలా చేయాలో మీరు నేర్పించండి తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి అయ్యా ప్రభా, పాటలు పాడు కృప మాకు దయచేయండి తండ్రి. అయ్యా ప్రభా, సరైన కంఠస్వరం మాకు దయచేయండి తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి అయ్యా ప్రభా, పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, నీలో మేము నడుచుకు సహాయము దయచేయండి తండ్రి. అయ్యా ప్రభులా, మీలో మీలో మేము నడుచుకుంటూ సహాయము దయచేయండి తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి అయ్యా ప్రభా, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో నేర్చుకుంటూ కృప దయచేయండి తండ్రి. అయ్యా ప్రభా తండ్రి, ఆ పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి అయ్యా ప్రభా, పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, అలాగే తండ్రి దేవా అయ్యా ప్రభా, మేము ప్రార్థన చేయుచుండగా మీరు మాకు తోడైనండి దేవా తండ్రి. మేము ప్రార్థన చేయుచుండగా మీరు తోడైండి తండ్రి. అలాగే ఈ ఆదివారం సమయం అందు తండ్రి, మేము ఆరాధన చేస్తుండగా మీరు మా మధ్యన ఉండండి తండ్రి. ఒకరు లేదా ఇద్దరు కూడి ఉన్న చోట నేనున్నానని చెప్పావు తండ్రి. మేమిద్దరం కలిసి మేము స్తుతిస్తుండగా తండ్రి అయ్యా ప్రభా, మూడో వాడికి మా మధ్యన ఉండండి తండ్రి. అయ్యా ప్రభా, మా ఆరాధన ఆలకించండి దేవా తండ్రి. మా ఆరాధన ఆలకించండి దేవా తండ్రి. మాకు తోడైనండి దేవా తండ్రి. అయ్యా ప్రభా తండ్రి అయ్యా ప్రభా, మాకు తోడైనండి దేవా తండ్రి. అరచేతి పైన చెక్కి ఉన్నానని చెప్పావు తండ్రి. అలాగే తండ్రి అయ్యా ప్రభా, పరిశుద్ధులైన దేవా, నీకే వందనాలు తండ్రి. అయ్యా, అలాగే తండ్రి, మేము ఆరాధన చేస్తుండగా మీరు మాకు తోడై ఉంటారని కోరుచున్నాము తండ్రి. అయ్యా ప్రభా, అలాగే ఈ చిన్న ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.